తీసుకెళ్ళి షూట్ చేశారు. అక్కడ బిష్నోయిస్ అని ఒక కమ్యూనిటీ ఉంటుంది. వాళ్ళు ప్రాణాన్నైనా వదిలిపెడతారు కానీ ఎవరిని పోచర్స్ని ఒప్పుకోరు.
హుహు.
సో వాళ్ళు salman Khan ని వెంబడించి వాళ్ళు తరిమారు, వాళ్ళు ఐడెంటిఫై చేశారు. సో తర్వాత మా ఒక ఏసీఎఫ్ ఉన్నాడు, ఆయన చాలా హానెస్ట్, సిన్సియర్, చాలా మంచి వ్యక్తి. ఆయన వెళ్ళి వాళ్ళ హోటల్ని రైడ్ చేసి వెహికల్ని పట్టుకున్నాడు. అప్పటికే వాళ్ళు వెహికల్ని తీసుకెళ్ళి సర్వీస్ స్టేషన్లో వెళ్ళి కడిగేసి అంతా తుడిచేసినారు.
హ్మ్.
కానీ మా ఏసీఎఫ్ చాలా సిస్టమేటిక్ అనమాట. ఆయన ఇంచ్ బై ఇంచ్ ఎతికాడు. ఇంచ్ బై ఇంచ్ ఎతికితే ఎక్కడో మ్యాట్ వేసింటారు కదా, మ్యాట్ కింద ఇంత బ్లడ్ శాంపుల్ దొరికింది. ఎంటుకలు 4-5 ఎంటుకలు దొరికినాయి. మన డోర్ వేస్తాము, డోర్ దగ్గర ఆ ఎంట్రుకలను బ్లడ్ శాంపుల్స్ తీసుకెళ్ళి ఆ చనిపోయిన అనిమల్ ఎంట్రుకలు బ్లడ్ శాంపుల్తో మ్యాచ్ చేసి ఫిక్స్ చేశాడు.
హ్మ్.
సో అది పార్కులో బయట చేశారు. నేను చెప్పాను కదా, పార్క్ లోపలికి వచ్చిన జడ్జిని అరెస్ట్ చేశాము, అతను జడ్జి టర్మినేట్ అయ్యాడు.
అవును. హ్మ్.
తర్వాత ఎమ్మెల్యే, ఎంపీలు ప్రొవోకేటివ్ స్పీచ్ ఇచ్చినా కూడా స్ట్రిక్ట్గా తీసుకున్నాము. వాళ్ళు మాఫీనామా చెప్పారు. ఇప్పుడు దాకా అది
అంటే మీ టీంలో లోపటికొచ్చి చేయకపోయినా మీ వాళ్ళు అంత కష్టపడి పట్టుకున్నారు కదా!
చేశారు.
పట్టుకున్న తర్వాత కూడా కోర్టులో చాలా కాలం అది నడిచింది.
అవును, అది మన డెమోక్రటిక్ ప్రాసెస్ అండి. దీనికి అది ఎట్లా అంటే, కోర్టులో ఒకసారి కోర్టులో వేసిన తర్వాత కోర్టు నా వాళ్ళ ప్రకారం టైం ఇస్తారు. ఇంకొకటి ఏమంటే, మన వ్యవస్థలో, న్యాయ వ్యవస్థలో ఉన్నటువంటి అది ప్రాబ్లం అనుకోండి లేదా పాజిటివ్ అనుకోండి, మనం ఏ ఎవిడెన్స్లు తీసుకెళ్ళినా వాటికి ఓన్లీ పోలీస్ ఆఫీసర్ ఎవడైనా ఇన్వెస్టిగేట్ చేస్తే వాటిని కన్సిడర్ చేయడు. ప్రతి ఒక్క ఎవిడెన్స్ను సస్పెక్ట్ చేస్తారు, ఇది ఎవిడెన్స్ కాదు, మీరే చేసినారు అని, మీరే ఫ్యాబ్రికేట్ చేసినారు అని.
అవును. అవును.
సో మన వకీల్ గారు వచ్చేసి ప్రతి ఒక్కటి మళ్ళీ స్టేట్మెంట్లు తీసుకోవడము, ఎంక్వైరీలు చేయించడం, ఇవన్నీ చేసి 10 ఏళ్ళు అవుతుంది. డేట్ బై డేట్, డేట్ మీద డేట్, డేట్ మీద డేట్ తీసుకుంటారు. ఎంతోమంది విట్నెస్లు కూడా మర్చిపోతారు. వాడు చెప్పిన దాన్నే 4 సార్లు అడిగే గురికి ఏదో చెప్పినాడు సార్ అని చెప్పి చేసుకుంటారు. ఇది మన న్యాయ వ్యవస్థలో ఉన్నటువంటి అది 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 ఘోరమైన పరిస్థితి.
సార్, ఆ కేసులో ఫైనల్‌గా ఏం జరిగిందండి?
salman Khan కేసులో ఇప్పటికీ 5 కేసులు పెట్టారు. 5 కేసుల్లో 2-3 కేసుల్లో తప్పించుకున్నాడు, మూడిట్లో కన్విక్షన్ అయింది. కానీ ఇప్పుడు నడుస్తూనే ఉంది.
హుహు.
ఇప్పటికి కూడా అతని దగ్గర ఉన్న గన్ను, అది గన్ను వచ్చేసి ఆర్మ్స్ యాక్ట్ కింద వేరే పోలీస్ చేస్తుంది. తర్వాత మా దాంట్లో ఈ కేసులు ఇంకా రెండు ఇంకా పెండింగ్గా ఉన్నాయి, 18 ఏళ్ళు.
హుహు.
అన్నిటికంటే ఇంపార్టెంట్ ఏమంటే, మీరు కన్విక్షన్ పోద్దండి, కన్విక్షన్ లేట్ అయినా కూడా పర్వాలేదు. కానీ ఇప్పటికీ salman Khan బాంబే నుంచి ఇక్కడికి రావడానికి, జోధ్పూర్కి రావడానికి కనీసం 20 సార్లు వచ్చాడు.
అవును.
వచ్చిన ఒకసారి ఫ్లైట్లో రావాలి, వాడు లాయర్లను తీసుకురావాలి, అతనికి దగ్గర దగ్గర ఒక 4-5 కోట్లు డబ్బులు పోయింటాయి.
హుహు.
అది కాకుండా కూడా ప్రతిసారి వచ్చినప్పుడల్లా పెద్ద ప్రచారం జరుగుతుంది కదా, వైల్డ్ లైఫ్ను ఎవరు కానీ చేసినా కూడా ఇట్లా జరుగుతుంది. ఈరోజు మీరు కూడా salman Khan పట్టుకున్నారు అంటే వైల్డ్ లైఫ్లో మనం చంపకూడదు అనేది అందరికీ తెలిసిపోయింది.
ఆ!
ఇంతకంటే మించిన ప్రచారం ఎక్కడ జరుగుతుంది?
హ్మ్. కరెక్టే సార్. మీరు చెప్తుంది మంచి పాయింటే అది. కానీ మెసేజ్ ఏం పోయింది జనాలకి?
మెసేజ్ ఏమంటే మన న్యాయ వ్యవస్థలో స్లో అని, ఇది ఫ్యాక్ట్, అది దాన్ని మనం కాదనలేము. దాన్ని ఎక్స్పెడైట్ చేయమని నేను కోర్టుకు వెళ్ళి సార్ దీన్ని తొందరగా చేయండి, salman Khan జైలుకి పంపించాలంటే కోర్టు అడుగుతుంది, అరే why can't you wait, ఎందుకు వెయిట్ చేయలేవు, ప్రొసీజర్ ఉంది కదా. సో కోర్టు దగ్గర మనం ఏమీ చేయలేము.
సార్ అక్కడ ఆ కేసులో salman Khan షూటింగ్‌కి వచ్చిన తర్వాత వితౌట్ పర్మిషన్ లోపలికి వెళ్ళాడు. ఫైర్ ఓపెన్ చేశాడు, చేశాడు.
కాదు, అతను షూటింగ్ వచ్చాడు, సాయంకాలం పూట ఊరి బయట పోయినాడు. అక్కడ జోధ్పూర్లో మనలాగా శాంక్చురీలోనే అనిమల్స్ ఉంటాయని లేదు, ఊరి బయట కూడా జింకలు ఉంటాయి.
హుహు. హుహు.
అక్కడ ఊరి బయట జింకను కాల్చాడు.
అంటే కాల్చమని ఎవరు చెప్పారు? ఆయనకు పుట్టిందా?
ఆయనతో పాటు నలుగురు ఉన్నారు, హీరోలు ఉంటారు కదా, సార్ రండి సార్ మనం కాల్చుకొని చంపుదాము తిందామని.
ఆ!
అట్లే మన దిక్కు కూడా ఉంటుంది కదా.
ఆహా! అంటే కాల్చారు, తిన్నారు కూడా?
దాన్ని తినే లోపల ఏమైందంటే విలేజ్లో రాత్రిపూట బంధువు కాలుస్తానే వాళ్ళకి తెలిసిపోయింది ఎవరో అనిమల్ను షూట్ చేసినారు అని.
హ్మ్.
సో వాళ్ళు చేజ్ చేసినారు అనిమల్ అది వెహికల్ ఎంబడి. పాపం వాళ్ళ దగ్గర విలేజెస్ దగ్గర కూడా వెహికల్స్ ఉన్నావు కదా సినిమాలో లాగా, వీళ్ళు పరిగెత్తి వచ్చేసినారు.
<chuckles> ఆ!
వీళ్ళు అనిమల్ను రికవర్ చేసుకున్నారు ఎవరు విలేజర్సే.
హుహు.
వాళ్ళు గాడీలు వేసుకున్న అనిమల్ కూడా ఎక్కడో పడేసి వెళ్ళిపోయినారు. కానీ ఆ ప్రాసెస్లోనే ఆ ఎంటుకలు అవన్నీ ఉండిపోయినాయి. వాళ్ళు తినేంత టైం దొరకలే వాళ్ళకి.
హుహు. ఓహో! కానీ ఆ విలేజర్స్ మాత్రం స్ట్రాంగ్ పల్.
అవును, చాలా బిష్నోయిస్ అని చాలా వాళ్ళు ప్రాణం ఇస్తారు.
హుహు.
మీరు నమ్మరు. అప్పుడప్పుడు చింకారా అని, బ్లాక్ బక్స్ అని చిన్న చిన్న జాను అనే అనిమల్స్ పుట్టినవి తల్లి చనిపోతే అవన్నీ వదిలిపోయి అబండాండ్ ఉంటాయి కదా దూడల్లాగా.
హ్మ్. హ్మ్. హ్మ్.
1-2 ఫొటోస్ ఉన్నాయి. ఆ తల్లి తన బిడ్డ పాలతో పాటు ఆ జింకలకు కూడా పాలిస్తాయి.
అబ్బా!
అంత అంత ప్రేమ.
ఆ! చాలా గ్రేటే కదా!
అవునండి,
ఆ! అంటే ఆ కమ్యూనిటీ ఎక్కువగా జంతువులు ప్రేమిస్తారు?
ఓన్లీ అక్కడే ఉంటారు. బిష్నోయి అంటే బిష్ అంటే బీస్ అంటే 20, నౌ అంటే 9, బిష్నోయి అని 29 ప్రిన్సిపల్స్ ఉన్నాయి. వాళ్ళ గురువు జంబోజీ మహారాజ్ అని ఆయన 29 సూత్రాలు చెప్పినాడు.
హుహు.
అరే మాంసం తినద్దండి, మందు తాగద్దండి, తెల్లగుడ్డలు వేసుకోండి, పూజ చేయండి, శుద్ధంగా ఉండండి అని 29 సూత్రాలు చెప్పిపోయినాడు. వాటిని ఫాలో చేసే వాళ్ళను బిష్నోయిస్ అంటారు.
అచ్చా! అంటే వాళ్ళు ఎలాంటి క్రైమ్ కూడా చేయరు.
వాళ్ళు క్రైమ్ చేయరు అనేది ఉండదు, మిగతావి చేయొచ్చు, అనిమల్స్ని చంపకూడదు, మిగతా క్రైమ్ చేయొచ్చు.
హ్మ్. <chuckles> హుహు. చేస్తుంటారా?
మస్తు, ఎందుకంటే బార్డర్ డిస్ట్రిక్ట్స్లో ఉంటారు, డ్రగ్స్ అని ఇట్లాంటివన్నీ ఉంటాయి.
హుహు. హ్మ్.
కానీ వాళ్ళు బాగా మంచి వైలెంట్, మంచి దిట్టమైన మనుషులు.
ఆహా! హ్మ్.
డెజర్ట్లో ఉంటారు. డెజర్ట్లో ఉన్న వాళ్ళు మనలాగా బాగా సుఖంగా ఉండరు.
హ్మ్.
బాగా ఎండ, బాగా చలి, తక్కువ నీళ్లు, బాగా కష్టపడతారు. నడచాలి కదా కిలోమీటర్లు కిలోమీటర్లు.
హ్మ్.
అట్లాగా బాగా కట్టి ఒళ్ళు అంటారు చూసారా, అట్లాగా ఉంటారు.
హ్మ్. ఓకే.
6 అడుగులు ఉంటారు ఒకరొకరు, తక్కువ అంటే 6 అడుగులు ఉంటారు.
ఓకే. సార్, మీరు టైగర్ జోన్‌లో చాలా కాలం పనిచేశారు. టైగర్ జోన్ ప్రొటెక్ట్ చేయడానికి మీరు ఎలాంటి కార్యక్రమాలు చేశారు?
అది చెప్పాను కదండి. ఇప్పుడు ఫస్ట్ వచ్చేసి అది ఒకటి.
అదొకటి.
తర్వాత పెట్రోలింగ్ వెళ్ళేవాళ్ళం, నైట్ పెట్రోలింగ్స్ బాగా ఇంటెన్సివ్ చేసాము.
హ్మ్.
ఇంటెన్సివ్ చేసి బాగా పోచింగ్ స్టాప్ చేసాము. పోచర్స్ని పట్టుకొని బాగా బాగా స్ట్రిక్ట్గానే రూల్స్ ఫాలో చేసి చేశాము.
హ్మ్.
వీటన్నిటికీ చేయడానికి ఒకే ఒక నాకు శక్తి నా స్టాఫ్ అండి. మనము సిన్సియర్గా చేసినప్పుడు, మనము హానెస్ట్గా చేస్తే అక్కడ ప్రజలు they trust you. నేను గర్వంగా చెప్పుకోగలను, 6 ఏండ్లలో 30 సార్లు విలేజర్స్తో గొడవలు జరిగిన, వాళ్ళు 300 మంది వచ్చినా, నా 200 మంది స్టాఫ్తో మేము కొట్లాడినా, ఒక్కోసారి వాళ్ళు ఏం చెప్తారు, స్టాఫ్ ఒక చిన్న చౌకీ ఉంటుంది సార్, 6 మంది 8 మంది ఉంటారు, విలేజర్స్ వచ్చి ఒకసారి 2 సార్లు అనేవాళ్ళు, మేము రాత్రికి వచ్చి కొట్టిపోతాము అని. కొంతవరకు చెప్పగలిగామంటే భయం లేకుండా మీరు కొట్టండి, కొట్టాలనుకుంటే కొట్టండి, మీరు కొట్టారనుకో మేమందరము వెళ్ళి టౌన్లో కూర్చుంటాము, మీ విలేజర్స్ ఎప్పుడు టౌన్కి వస్తే మేము టౌన్లో కొడతాం, అంతే, యాజ్ సింపుల్ యాజ్ that.
<laughs> ఆ!
నన్ను చంపుతామని ఒక థ్రెట్ ఇచ్చారు, గవర్నమెంట్కి లెటర్ రాసా, గవర్నమెంట్ కూడా అవునని చెప్పింది. తర్వాత మా ఇంటి ఎదురుగా మా ఫ్యామిలీ కోసము నా కోసము 1+4 పోలీసు పోస్ట్ ఇచ్చింది ఫర్ 6 months.
హ్మ్.
నాకు కూడా ఒక గన్మెన్ ఇచ్చి పెట్టింది, నేను రివాల్వర్ పెట్టుకున్నా.
హ్మ్.
ఒకడోడు ఎవడు అడిగితే సార్ మీరు బయట పోవద్దండి చంపుతారంటే చెప్పేశా, చస్తే పూర్తిగా చచ్చేయాలి, మళ్ళీ ఇట్లా బతకడం ఉండదు. చచ్చిన తర్వాత నిన్ను కాలుస్తారో పూడుస్తారో ఏం సంబంధం ఉండదు మనకి. కానీ బతికితే మటుకు మనం కూడా వదిలిపెట్టను.
హ్మ్.
తర్వాత చచ్చేటప్పుడు హిందీలో ఒకటి కహా.